అంటే ఒక ఉదాహరణ చెప్తాను. ఉం? ఇప్పుడు నేను నన్ను ఒక ఇంటర్వ్యూలో ఒకళ్ళు అడిగారు, మీ లైఫ్లో చేసిన వర్స్ట్ ఫిలిం మీ దృష్టిలో ఏది అని. అంటే నేను ఏమన్నాను, అంతం అని చెప్పాను. ఎందుకంటే అంటే కదా, నా- నా ఉద్దేశం కదా, నా ఉద్దేశం.
ఎందుకు బాగుంది కదా సార్ సినిమా అది. అచ్చా, ఓకే ఓకే
ఎందుకు నా ఉద్దేశం అంటే, అంతం అనేది నాకు జేమ్స్ హ్యాడ్లీ చేస్ బుక్లోంచి తీసుకున్నాను లైన్. కానీ సినిమా అయిన తర్వాత నేను ఆ లైన్ చూస్తే ఐ అంటే ఆ- అక్కడ ఉన్న మటీరియల్ నేను సరిగ్గా యూజ్ చేసుకోలేకపోయి చెడగొట్టాను అనేది నా ఫీలింగ్.
రైట్.
అప్పుడు నా కంపారిజన్ బుక్, మీరేమో సినిమా చూశారు.
అవును.
అప్పుడు అప్పుడు ఆ, ప్రతి మనిషిలో కూడా ఎంతో చెడు, ప్రతి చెడులో కూడా ఎంతో మంచి ఉంటుంది కదా, అలా ఏమన్నా మీకు అడ్వాంటేజ్ వచ్చిందా అని అడిగారు. నేను అంతం సినిమా బాలీవుడ్లో నా స్టాండింగ్కి అంతం కారణం అని చెప్పా. ఎందుకు? ఒకటి, అంతం మూలన ఊర్మిళని కలిశాను, ఊర్మిళ మూలన రంగీలా తీసా, ఇదొకటి. రెండోది ఏంటి, అంతం సినిమా ఆడలేదని అదే స్టోరీని మళ్ళీ ఇటు అటు తిప్పేసి సత్యాన్ని తీశాను. ఇప్పుడు నేను అనుకున్న మిస్టేక్స్ అన్నీ కవర్ చేసి మళ్ళీ తీశా. So Satya and Rangeela the two of my most important films నా కెరియర్లో. అప్పుడు ఈ రెండు కూడా అంతం వలన వచ్చినాయి. అప్పుడు అంతం ఫ్లాప్ హిట్ అని నాకు తెలియదు.
యా
జనాల దృష్టిలో ఫ్లాప్ అవ్వచ్చు, నా దృష్టిలో నా మొత్తం స్టాండింగ్ అంతం కారణం. ఎందుకంటే లైఫ్లో క్లైమాక్స్ రాదు కదా, మీరు పోయే వరకు క్లైమాక్స్ రాదు. సినిమా అనేది వచ్చి వెళ్ళిపోతూ ఉంటుంది.
అవును.
కానీ సినిమాకి సంబంధించిన విషయాలు దానికున్న వేరే మళ్ళీ మీతో కంటిన్యూ అవుతాయి. సినిమా రిలీజ్ అయ్యి వెళ్ళిపోయినా కూడా ఊర్మిళ కంటిన్యూ అవుతుంది, ఆ జేమ్స్ అలియో కంటిన్యూ అవుతాడు, మనోజ్ బాజ్పాయ్ కంటిన్యూ అవుతూ ఉంటాడు సత్యాలో, you know. So అవన్నీ మీకు కంటిన్యూయింగ్ అసెట్స్ ఉంటాయి. ఒకటేమో ఒక సినిమా అనేది ఓన్లీ వన్ పార్ట్ అది దాంట్లో. సో నాకు నాకు ఈ అండర్స్టాండింగ్ ఉంది కాబట్టి I don't take anything as a problem. ఇవాళ మీకు అనిపించిన ప్రాబ్లం రేపు మళ్ళీ అది పాజిటివ్ అయిపోతుంది. Yeah, that's how I see life.
దెన్కి సంబంధించి మనం పక్కన పెడితే, సో కమింగ్ డేస్లో మీరు లాస్ట్ టైం ఇంటర్వ్యూలో చెప్పారంటే జగన్ గారి మీద నేను ఒక మూవీ తీస్తాను, ఎంతవరకు వచ్చింది సార్ అది?
అది ఆల్మోస్ట్ ఒక థర్టీ పర్సెంట్ అయిపోయింది సినిమా.
Is it?
Yeah,
నిజమే చెప్తున్నారా?
నేను ఫోటోలు కూడా రిలీజ్ చేశాను. మీ అది మీరు చూడకుండా నన్ను అడిగితే ఇంకేం చెప్పాలి నేను?
అది చూశాను, బట్ షూటింగ్ అయిపోయింది థర్టీ పర్సెంట్.
షూటింగ్ థర్టీ పర్సెంట్ అన్న, షూటింగ్ అయిపోయింది అలా.
అదే అదే థర్టీ పర్సెంట్ అయింది.
యా,
ట్రూ. జనరల్గా మీ కోపం వచ్చే పాయింట్ ఏంటి? ఏ పాయింట్లో మీకు?
నాకు ఎప్పుడు కోపం రాదు. ఎందుకంటే కోపం వచ్చేది ఇంపార్టెన్స్ నేను ఎవరికి ఇవ్వను, అదొక రీజన్. రెండో రీజన్ ఏంటంటే, కోపం అనేది ఎప్పుడు వస్తుంది? మీ సెన్స్ ఆఫ్ రైటియస్నెస్, మీరే రైట్ అని మీరు నమ్మినప్పుడు వస్తుంది. నేను రైట్ అని నేను నమ్మను, అలాంటప్పుడు కోపం రావడానికి ఆస్కారం లేదు. నాకు చిరాకు రావచ్చు. చిరాకుకి కోపం ఉన్న డిఫరెన్స్ ఏంటంటే, చిరాకు అనేది ఇరిటేషను, మిమ్మల్ని ఫోర్స్ఫుల్గా ఎవరో నేను చేసే పని ఆపినా లేకపోతే అవ్వకుండా చేసినా అదొక ఇరిటేషన్ వస్తుంది. కోపం అనేది ఎమోషన్. అది నాకు కోపం అనేది లైఫ్లో ఎప్పుడు రాదు.
సో పోనీ ఎలాంటి విషయాల్లో మీకు చిరాకు వస్తుంది?
చిరాకు చిరాకు చాలాసార్లు వస్తుంది. స్టూపిడ్ క్వశ్చన్స్ అడిగితే వస్తుంది ఫర్ ఎగ్జాంపుల్.
నన్నే అన్నట్టుంది సార్.
ఎందుకంటే ఎందుకంటే నేను అది మళ్ళీ చెప్పాలి, అన్నిసార్లు చెప్పింది, అలాంటి దాంట్లో వస్తుంది నాకు.
Right right.
రైట్. కానీ అంటే నేను అనేది ఏంటంటే, ఒక మనిషి అన్నాక ప్రతి ఒక్కళ్ళు అంటారు కదా, ఒక ఎయిమ్ ఉండాలి, ఆ ఎయిమ్ వైపే మనం ప్రతి అడుగు వేసుకుంటూ వెళ్ళాలి అంటాం కదా, అలా మీరు ఏం పెట్టుకున్నారు అని?
నువ్వు ఏం నా లైఫ్లో ఎప్పుడు నేను ఏం పెట్టుకోలేదు. ఎందుకంటే నేను నా లైఫ్ని సీరియస్గా తీసుకోను. I'm prepare. I think we're all born in the morning and die in the night. రేపు ఏమవుతుందో తెలీదు, నిన్నేమో అయిపోయింది. ఇవాళ బతకడం అనేది నా మెయిన్ ఉద్దేశం.
రేపటి గురించి అసలు మీకు ఆలోచన లేదా?
నేను అస్సలు ఆలోచించను.
అట్లీస్ట్ రేపు ఒక్కరోజు గురించి.
ఇవాళ చేసిన దానికి డైరెక్ట్ రిలేటెడ్ ఉంటే ఉంటుంది కానీ, బట్ నా మెయిన్ థాట్ ప్రాసెస్ అంతా ఇప్పుడు ఇప్పుడులో ఉంటుంది, ఇవాళలో కూడా ఉండదు.
ఇప్పుడు సపోజ్ మీరే సినిమా టేకప్ చేశారు, ఇప్పుడు Jagan cinema already thirty thirty percent అయిందన్నారు, రేపు షూట్ కోసం ఈరోజు ప్లానింగ్ చేయాలిగా.
నేను నేను అదే అదే నేను ప్లానింగ్ చేయను అలా అంటలేదు నేను. నా బేసిక్ కాన్సన్ట్రేటెడ్ టైం అనేది నేను లైఫ్లో ఎంజాయ్ చేయడానికి ఇవాళ గురించి ఆలోచిస్తాను. వర్క్ అనేది ప్రొసీజర్ అది. ఇప్పుడు జగన్ సినిమా ఉంది, అది ఇప్పుడు సెప్టెంబర్ ఎప్పుడు వస్తుంది అది. దానికి సంబంధించిన పనులు ఇవాళే జరుగుతాయి కదా, ఇవాళ జరుగుతాయి, రేపు నిద్రలేసాక రేపు జరుగుతాయి, ఎల్లుండి నిద్రలేసాక ఎల్లుండి జరుగుతాయి. ఏదైతే జనరల్ ప్లాన్ చేసామో అది కూడా ఆ రోజే జరిగింది. ఓకే మనం ఈ సినిమా చేద్దాం, ఇలా చేద్దాం, ఇక్కడ ఇక్కడ షూట్ చేద్దాం అనేది ఒక రోజు జరుగుతుంది కదా. దాని తర్వాత రోజు జరిగేది యాడ్ అవుతూ ఉంటుంది ఏది సెప్టెంబర్కి. అంతేకాని సెప్టెంబర్ పదిని ఎలా చేస్తానని అడిగి
మీరు భయపడే దేనికి అంటే ఏం చెప్తారు?
దీని భయపడ ఎందుకు భయపడినా అంటే నేను అన్ని సీరియస్గా తీసుకోను, అందుకని.
అందుకే ఇంత ప్రశాంతంగా ఉంటారా, దేని గురించి పట్టించుకోకుండా?
I mean I live in excitement. నేను ప్రశాంతంగా ఉన్నాను. I'm all the time in adrenaline rush, I live in high అంతే.
సో నిజంగా దేనికి భయపడరు మీరు తీసే దెయ్యాల సినిమాలకి, ఆ దెయ్యాలకి?
యా, మీరు నమ్మరు, ఓకే నో ప్రాబ్లం.
అంటే మీరు ఇలా చెప్తారు కదా, యాక్చువల్లీ నాకేమనిపిస్తుంది అంటే పర్సనల్లీ ఇది మీడియా కోసం, జనాలను అట్రాక్ట్ చేయడం కోసం, ఒక మంచి ప్రమోషన్ కోసం మాత్రమే మీరు ఇలా ఉంటారు. ఇన్ జనరల్ గా మీకు సెంటిమెంట్స్ ఉన్నాయి, మీకు సెంటిమెంట్స్ ఉన్నాయి, అమ్మంటే ఇష్టం, అక్కంటే ఇష్టం.
నేను అదే first first of all first of ఆల్ సెంటిమెంట్స్ అనే దానికి చాలా మందికి మీనింగ్ కూడా తెలియదు. ఏదో సెంటిమెంట్ సెంటిమెంట్ అని చెప్తారు.
సరే మీరు చెప్పండి.
నేను రీజన్ కూడా చెప్తాను నాకు ఎందుకు ఉండదంటే ఎమోషన్. నేను ఎమోషన్ అంటే ఏంటి, ఇప్పుడు నేను నా మనుషులు నేను ఎప్పుడు అనుకోను అసలు, నన్ను నేను కూడా అనుకోను. మీరు ఎంత రిమూవ్డ్గా ఉన్నప్పుడు మీకు ఎమోషన్స్ అంతా తక్కువైపోతాయి. నేను I live on rationality, I live on logic. ఎందుకంటే ఎమోషన్స్ మిమ్మల్ని పక్కదారి పట్టేస్తాయి, మీతో మిస్టేక్స్ చేస్తాయి, మీతో ఆడన్నాడు వాళ్ళకి అలా అయిపోయింది, ఇది ఎలా అన్నాడు అని వేరే వాళ్ళ గురించి అసలు ఆలోచించను.